దివ్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం కాళికాదేవి అమ్మవారి యొక్క కట్టు వేసే మరియు బంధనాలు వేసే మంత్ర సాధన గురించి చెప్పబోతున్నాను. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఈ యొక్క కాళికాదేవి అమ్మవారి కట్టు వేసే మరియు బంధనాలు వేసే మంత్రసిద్ధి ద్వారా సాధకుడు ఎన్ని విధాలుగా ఈ యొక్క కట్లు మరియు బంధనాలు వేయవచ్చు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ యొక్క మంత్ర విద్య ద్వారా సాధకుడు ఎలాంటి దుష్టశక్తినైనా చిటికెలో కట్టు వేయవచ్చు మరియు బంధనం చేయవచ్చు. అలాగే చీకటి శక్తులను కూడా బంధనం చేయవచ్చు. సాధకుడి ఇంటికి ఎలాంటి దుష్టశక్తులు రాకుండా కూడా ఈ యొక్క కట్టుబంధనము చేయవచ్చు. ఎవరు అయితే సాధకుడిపై చెడుగా మాట్లాడేవారు ఉంటారో వారిపై వాక్కు బంధనము చేయవచ్చు. సాధకుని యొక్క శత్రువుల చెడు ఆలోచనను బంధనము అంటే కట్టువేయవచ్చు. శత్రువుల దుష్ట చూపుని కూడా కట్టువేయవచ్చు. దీని యొక్క అర్థము ఏమిటి అనగా, సాధకునిపై తమ శత్రువులు ఎలాంటి దుష్ట చెడు ఆలోచనలు చేయకుండా, అలాగే సమాజంలో చెడుగా మాట్లాడకుండా, అలాగే దుష్ట చూపుని సాధకునిపై పడకుండా ఈ యొక్క కట్టుబంధనం వేయవచ్చు. అలాగే నరదృష్టి తలగకుండా కూడా కట్టుబంధనము చేయవచ్చు. ఎవరైతే దుష్టతాంత్రిక ప్రయోగాలు చేస్తారో వారి యొక్క శక్తులు పనిచేయకుండా కూడా ఈ యొక్క మంత్ర విద్య ద్వారా కట్టు వేయవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల కట్లు మరియు బంధనాలు వేయవచ్చు. కానీ ఈ యొక్క మంత్ర విద్యను మంచి కార్యాలకే ఉపయోగించాలి. ఈ యొక్క కాళికాదేవి కట్టు వేసే మరియు బంధనాలు వేసే మంత్ర సాధన 11 రోజుల అనుష్ఠానం ఉంటుంది. ఈ సాధనలో సాధకుడు ఒక గుప్త క్రియను చేయవలసిందిగా ఉంటుంది. ఎవరైతే ఈ యొక్క మంత్ర సాధన చేస్తారో వారికి మాత్రమే ఈ యొక్క గుప్త క్రియను చెప్పడం జరుగుతుంది.
ఈ సాధనను సాత్వికంగా మరియు తామసికంగా ఈ సాధనను చేయవచ్చు. సాత్వికంగా సాధన చేసేవారు తూర్పు దిశగా కూర్చొని సాధన చేయవలసిందిగా ఉంటుంది. ఎవరైతే తామసికంగా చేయాలనుకునే వారు దక్షిణ దిశగా కూర్చొని సాధన చేయవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధనలో ప్రాణప్రతిష్ఠ కలిగిన కాళికాదేవి యంత్రమును మరియు ప్రాణప్రతిష్ఠ కలిగిన నల్ల హకీక్ మాలను సాధనలో వినియోగించాలి. సాధకుడు ఈ యొక్క సాధన చేస్తున్నన్ని రోజులు సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. అలాగే అఖండ బ్రహ్మచర్యాన్ని పాటించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క దివ్యమైన సిద్ధి మంత్రమును రహస్యంగా గోప్యంగా ఉంచడం జరిగింది. ఎందుకనగా ఈ యొక్క సిద్ధి మంత్రమును గురుపదేశము తీసుకొని గురు పర్యవేక్షణలో చేయవలసిన మంత్ర సాధన కాబట్టి అప్పుడే ఈ యొక్క మంత్రము సాధకుడికి సిద్ధి కలుగుతుంది. ఎవరైతే ఈ యొక్క కాళికాదేవి అమ్మవారి కట్టు వేసే మరియు బంధనాలు వేసే మంత్ర సాధన చేయాలనుకున్న వారు మాకు సంప్రదించినట్లయితే వారికి పూర్తి వివరాలు అందించడం జరుగుతుంది. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.